హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో అరటికాయ బజ్జీ ఈజీగా చాలా రుచిగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి. రోడ్డు పక్కన బండి మీద అమ్మే టేస్ట్తో ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం అరటికాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఈ విధంగా నానబెట్టుకోవాలి. దీనివల్ల అరటికాయ ముక్కలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. తర్వాత వేరే బౌల్లో ఒకటిన్నర కప్పుల వరకు శనగపిండి తీసుకొని రుచికి సరిపడా సాల్టు, పావు స్పూన్ వరకు పసుపు, హాఫ్ స్పూన్ వరకు కారం, అలాగే ఒక స్పూన్ వరకు వాము, పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు బియ్యపిండి కూడా వేసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల అరటికాయ బజ్జీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్టు ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని జారుగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ పలుచగా కాకుండా అలాగని మరీ చిక్కగా కాకుండా మంచి కన్సిస్టెన్సీలో కలుపుకుంటే మనకు బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకేసారి వాటర్ అంతా కూడా వేయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే మనకి బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. మనం ఈ పిండిని కలుపుకునే టైంలోనే మనం స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకొని హీట్ చేసుకోవాలి. పిండి కలిపేసరికి మనకు ఆయిల్ అనేది హీట్ అవుతుంది కదా, వెంటనే బజ్జీలు వేసుకోవచ్చు. ఈ విధంగా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని మనం ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా పిండిలో డిప్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిలో డిప్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని ఈ విధంగా మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్కి సరిపడా బజ్జీలన్నీ కూడా వేసుకోవాలి. ఎక్స్ట్రాగా మనకి ఇలాగా ఏమైనా పిండి వస్తూ ఉంటుంది కదండి, అది మనం తీసివేయాలి. తీసేసి మనం బజ్జీల్ని ఈ విధంగా కింద వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకు బజ్జీలు అనేవి రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మనం మిగిలిన బజ్జీలన్నీ కూడా వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. బజ్జీలు అనేవి చాలా రుచిగా వస్తాయి. ఈవినింగ్ స్నాక్స్కి కానీ లేకపోతే సాంబార్, పప్పు వంటి వాటితో సైడ్ డిష్గా కానీ బాగా యూజ్ అవుతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి.